ఆనాడు ఆర్థిక మంత్రిగా వ్యవహరించినటువంటి ఈటెల రాజేందర్ మీద పీసీ ఘోష్ కమిషన్ చాలా తీవ్రంగా తప్పుపట్టింది. మరి ఈ నేపథ్యంలో ఇప్పుడు ఆయన bjp నేతగా ఉన్నారు. సో ఈ ఈ పరిణామాలను బట్టి చూస్తే bjp కూడా ఇరుకున పడబోతోందా, ఏం జరగబోతోంది అన్న ఉత్కంఠ నెలకొంది సార్.
ఆల్రెడీ కాళేశ్వరం పైన విచారణ సందర్భంగా ఈటల రాజేందర్ తీసుకున్న వైఖరే bjpకి మింగుడు పడలే. bjp ఏమో ఇప్పుడు పీసీ ఘోష్ కమిషన్లో ఏముందో కేసీఆరే దీనికి కర్త కర్మ క్రియ, ఎందుకంటే ప్రభుత్వ అనుమతులు లేవు, క్యాబినెట్ అనుమతులు లేవు అని పీసీ ఘోష్ కమిషన్ చెప్పింది. ఈ ఈ కాళేశ్వరానికి కారకుడు అన్నీ కేసీఆర్ అనేది congress అభిప్రాయం, bjp అభిప్రాయం. ఇక్కడ రెండు పార్టీలు కూడా ఒకే అభిప్రాయంతో ఉన్నాయి. ఇందుకు భిన్నంగా ఈటల రాజేందర్ క్యాబినెట్ అనుమతితోనే జరిగింది అని బీఆర్ఎస్ వైఖరి చెప్పారు, కేసీఆర్ అనుకూల వైఖరి చెప్పారు. వాస్తవంగా ఈటల రాజేందర్ కేసీఆర్తో విడిపోయి కేసీఆర్ పంపిస్తే bjpలో పార్టీని వీడి bjpలోకి వచ్చారు. ఈటల రాజేందర్ చాలాసార్లు చెప్పాడు, నేను వెళ్ళలేదు, వాళ్ళే నన్ను గెట్టేశారు అని. కా అప్పుడు అనుకున్నది చెప్పింది కూడా ఏంటంటే, తాను bjpలో చేరి కేసీఆర్ అవినీతి చిట్టా విప్పుతాను, కేసీఆర్ కుంభకోణాలు బయట పెడతాను అని ఈటల రాజేందర్ bjpలో చేరాడు. ఇంట్రెస్టింగ్ ఏంటంటే ఇప్పటి వరకు ఒక్క కుంభకోణాన్ని బయటపెట్టింది లేదు, ఒక్క అవినీతి చిట్టా వదిలింది లేదు. పైగా పీసీ ఘోష్ కమిషన్ రూపంలో కేసీఆర్ను తీవ్రంగా ఆరోపణలు చేస్తూ నివేదిక వస్తే ఆ కీలకమైన సమయంలో bjp వాదనకు భిన్నంగా కేసీఆర్కు ఉపయోగపడే స్టాండ్ తీసుకున్నాడు ఈటల రాజేందర్. సో మీరు ఈటల చెప్పింది ఏంటి, వచ్చినప్పుడు కేసీఆర్ అవినీతి చిట్టా ఇప్పుతానని చెప్పి వచ్చాడు. చిట్టా ఇప్పకపోగా దాన్ని చిట్టాను దాచే ప్రయత్నం చేశాడని ఆరోపణ. ఎందుకంటే కాళేశ్వరం పైన క్లియర్గా స్టాండ్ తీసుకొని ఇది క్యాబినెట్ నిర్ణయం కాదు, ఇది ఇది కేవలం కేసీఆర్ నిర్ణయమే అని కేసీఆర్ని టార్గెట్ చేయాల్సింది పోయి కేసీఆర్కు ఉపయోగపడే స్టాండ్ తీసుకున్నాడు ఈటల రాజేందర్. ఇప్పుడు మీరు అన్నట్లు పీసీ ఘోష్ కమిషన్ నివేదికలు కూడా స్పష్టంగా అప్పుడు ఆర్థిక మంత్రి ఇప్పుడు bjp నాయకుడు ఈటల రాజేందర్ పైన సూటిగానే చెప్పింది. Etela Rajender ఫే showed a lack of commitment and integrity to protect the financial and economic interest of the newly formed state అని ఆ నివేదికలో ఉన్న పదాలు నేను చెప్తున్నాను. అంటే కొత్తగా ఏర్పడిన తెలంగాణ రాష్ట్ర ఆర్థిక ప్రయోజనాల్ని కాపాడడంలో అప్పటి ఆర్థిక మంత్రి ఈటల రాజేందర్ నిబద్ధతను చూపలేదు, నిజాయితీని చూపలేదు అని ఒక ప్రకటించాడు. అంటే మామూలుగా వ్యాఖ్య కాదు కదా ఇది. సో ఇప్పుడు bjpకి ఏంటి తంట?
ఇప్పుడు bjp ఈ నివేదికలను సమర్థించి ఈ నివేదిక ఆధారంగా బీఆర్ఎస్ పైన దాడి చేయకపోతే బీఆర్ఎస్ bjp ఒక్కటే అన్న వాదన బలపడుతుంది. ఈ వాదన ఆల్రెడీ కవిత చేసింది, తర్వాత బండి సంజయ్ చేశాడు, సీఎం రమేష్ సాక్షిని, తాజాగా పార్టీని వీడుతున్న గువ్వల బాలరాజు అదే చెప్తున్నాడు. ఆయన ఆడియో కూడా లీక్ అయింది. ఎలాగూ బీఆర్ఎస్ bjpతో పొత్తు పెట్టుకోబోతుంది లేదా విలీనం చేయబోతున్నారు, వాళ్ళకన్నా ముందు నేనే పోతే అయిపోతుంది కదా అని. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు bjp గనక ఈ కమిషన్ నివేదిక పైన congress భారీగా దాడి చేస్తుంటే కొద్దిగా చప్పచప్పగా రియాక్ట్ అయినా లేదా రియాక్ట్ కాకపోయినా bjpకి భారీగా నష్టం. ఎందుకంటే bjp బీఆర్ఎస్ ఒక్కటే అన్న భావనే టూ థౌజండ్ ట్వంటీ త్రీ ఎలక్షన్స్లో congress కి అధికారం తెప్పించింది. ఉప ఎన్నికల సమయంలో జిహెచ్ఎంసీ ఎన్నికల్లో bjpకి వచ్చిన భారీ అనుకూలత కాస్త కరిగిపోయింది. అందువల్ల ఇప్పుడు బీఆర్ఎస్ అందులో kcr పైన అవినీతి ఆరోపణల పైన bjp నోరు మూసుకొని ఉండలేదు. మరి bjp కూడా congress తరహాలోనే తీవ్రంగా kcr పైన అటాక్ చేస్తే సహజంగా క్వశ్చన్ వస్తామని మీ నాయకుడు ఈటల రాజేందర్ సంగతి ఏంటి అని. ఒకటి, ఆయనకు కూడా lack of commitment and integrity, P C Ghosh commission ఆయన కూడా తప్పు, ఈటల రాజేందర్ తప్పు పట్టింది. పైగా ఈటల రాజేందర్ ఏమో kcr అనుకూల వైఖరి తీసుకుంటున్నాడు. దీనికి ఈ రెండింటి మీద bjp ఏం ఆన్సర్ చెప్తుంది? ఇది ఇండివిజువల్ వైఖరి, అది ఆయనదైనా చూసుకోమని అంటే ఈటలను bjp డిజోన్ చేసుకోవడం అవుతుంది. ఆల్రెడీ ఆయనకు అధ్యక్ష పదవి ఇయ్యక, కేంద్ర మంత్రి సహాయ మంత్రి పదవి లేక ఒక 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 రకంగా ఆయన చాలా ఫ్రస్ట్రేషన్లో ఉండి ఈ మధ్య జరిగిన పరిణామాలు కూడా మనం చూసాం. సో నా కొడుక అనుకుంటా మాట్లాడింది, బీ బీ కేర్ఫుల్ నా కొడుక అన్న వ్యాఖ్యలు కూడా మనం చూసాము. సో అందువల్ల ఇప్పుడు ఈటల రాజేందర్ వ్యతిరేక వర్గానికి ఇది మా బ్రహ్మాండంగా మా బంగారు ప్లేట్లో వచ్చిన అవకాశం ఇది. అందులో కేంద్ర మంత్రివర్గ విస్తరణ జరుగుతుంది, పునర్వ్యవస్థీకరణ జరుగుతున్న వార్తలు వస్తున్నాయి. ఆ సమయంలో ఈటల రాజేందర్కు కేంద్ర మంత్రి పదవి వస్తుంది అని కూడా వార్తలు. ఇటీవల ఆంధ్రజ్యోతిలో బండి సంజయ్ తనను మంత్రి పదవి బాధ్యతల నుంచి విడుదల చేయండి, నేను వెళ్ళి రాష్ట్రంలో పనిచేసుకుంటాను అన్నట్టు కూడా వార్తలు వచ్చాయి. సో ఈటల రాజేందర్ కేంద్ర మంత్రి పదవి వస్తుందా అనే సందర్భంలో పీసీ ఘోష్ కమిషన్ నివేదిక వచ్చింది. అందువల్ల ఖచ్చితంగా bjpకి ఇప్పుడు ఈ నివేదిక ఆధారంగా యుద్ధం చేద్దామంటే తమ నాయకుడైన ఈటల రాజేందర్ కూడా కమిషన్ తప్పు పట్టింది. కాదని వదిలేద్దామంటే bjp బీఆర్ఎస్ ఒక్కటే అన్న భావన పెరుగుతుంది. లేదు ఇది పార్టీకి సంబంధం లేదు, ఈటలే చూసుకోవాలి అంటే ఈటల నుండి bjp డిజోన్ చేసుకున్నట్టు అవుతుంది. Already Etela Rajender sulking with frustration, అంటే తన పార్టీలో సైడ్ లైన్ చేస్తున్నారు. ఆఖరికి హుజూరాబాద్లో కూడా తన వారిని అది అక్కడ రాజీనామా చేసిన bjp నియోజకవర్గ ఇన్ఛార్జ్ భాషలో చెప్పాలంటే ఈటల వర్గాన్ని తొక్కిపారేస్తున్నారు అన్న భావనలో ఆయన ఉన్నారు. సో ఇప్పుడు తనను పార్టీ కీలక సమయంలో సమర్థించకపోతే డిజోన్ చేసుకుంటే ఏంటి అనేది వస్తుంది. ఈటల వ్యతిరేక వర్గానికి బ్రహ్మాండంగా ఆయుధాలు ఇచ్చింది. అందువల్ల bjpకి ఖచ్చితంగా పీసీ ఘోష్ కమిషన్ నివేదికలో ఈటలను తప్పుపట్టడం ఇప్పుడు తంటాగా మారింది. నిజంగానే ఈటల రాజేందర్ bjpలో ఉండుండకపోతే bjp మామూలుగా దూకుడు ఉండేది కాదు. ఇప్పుడు ఈటల వల్ల bjp kcr పైన అదే రకమైన దూకుడు ప్రదర్శిస్తుందా లేదా అనేది ఇప్పుడు సంథింగ్ వెరీ వెరీ సస్పెన్స్ థ్రిల్లర్గా ఉంటుంది. మరి kcr పైన అటాక్ చేసి ఈటల వెనకేసుకొస్తుందా, ఈటల వదిలేస్తుందా, ఈటల కోసం kcr పైన తన పోరాటాన్ని నీరు కారుస్తుందా bjp చూడాలి.